రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. సంగారెడ్డి జిల్లా పాశమైలారం ప్రమాద స్థలాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. ప్రమాద ఘటనపై అధికారులతో మాట్లాడారు. సిగాచి ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో పేలిన రియాక్టర్ను పరిశీలించి శిథిలాల తొలగింపు, సహాయక చర్యలు పర్యవేక్షించారు. సీఎం వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ, వివేక్ ఉన్నారు. అనంతరం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతోన్న క్షతగాత్రులు, బాధితుల్ని పరామర్శించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పేలుడు ఘటనలో మృతుల సంఖ్య 36కు చేరింది. సిగాచి ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ కంపెనీలో రియాక్టర్ పేలి పెను విషాదాన్ని మిగిల్చింది. రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద ప్రమాదంగా ఈ ఘటన నిలిచింది. ఇంకా స్పాట్ వద్దే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఫైర్, హైడ్రా, పోలీసులు, రెవెన్యూ సిబ్బంది అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ శిథిలాలను తొలగిస్తున్నారు. శిథిలాల కింద మరో 27 మంది చిక్కుకున్నట్లు సమాచారం. శిథిలాల కింద మరో 2 మృతదేహాలు గుర్తించారు అధికారులు. గుర్తుపట్టలేని స్థితిలో మరికొన్ని మృతదేహాలు ఉన్నట్లు తెలుస్తోంది. చనిపోయిన వారిలో ఎక్కువగా తమిళనాడు, బీహార్, జార్ఖండ్ రాష్ట్రాలకు చెందిన వారే ఉన్నారు. ఇప్పటికే ఆసుపత్రుల్లో 33 మంది క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. వారిలో 12 మంది పరిస్థితి విషమంగా ఉండగా మరో 20 మంది కార్మికుల జాడ తెలియడం లేదు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలున్నట్లు అధికారులు వెల్లడించారు.
ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్ డైరెక్టర్ కానీ ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళను నోటీస్ చేసిండ్రు, దాని మీద వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి. ఒకటి. రెండోది, ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా? జరిగితే what was the reason for that accident? So అప్పుడు ఏం ఇష్యూస్ని ఫైండ్ అవుట్ చేసిండ్రు అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి. దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్కు ఎక్స్పర్ట్స్ను పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి. జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజంప్షన్స్ తోని don't conclude with assumption or general opinion. I need specific reason for this accident, then only we can address. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, వేటి మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి. దీని నుంచి మీరు నేర్చుకోవాల్సింది, దీని నుంచి చూడాల్సింది రెండు ఉన్నాయి. ఒకటి డీటెయిల్ రిపోర్ట్ కావాలి నాకు. డీటెయిల్ రిపోర్ట్ మీద ఇమ్మీడియట్గా మీరు దీన్ని అడ్రస్ చేయండి. ఈ రిపోర్ట్స్ బేసిస్ మీద ఈ పాశమైలారంలో ఉన్న ఇండస్ట్రీలో ఇట్లాంటివి ఏమేమి ఉన్నాయి, వేటి మీద ఇంకా ఇట్లాంటి గతంలో ఇట్లాంటి ఏమైనా డిఫిషియన్సీ ఉండి వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఇమ్మీడియట్గా మిగతా వాటిని కూడా అడ్రస్ చేయాలి. కిషోర్, ఇప్పుడు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ కానీ బాయిలర్స్
రైట్, సిగాచి కంపెనీ యాజమాన్యంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఈ ప్రమాదంపై నిపుణులతో అధ్యయనం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రమాద కారణాలు తెలుసుకునేందుకు కొత్త వారితో కమిటీ వేయాలని సూచించారు. ఇదివరకు కంపెనీ సందర్శించిన అధికారులు కాకుండా ఇతర అధికారులతో దర్యాప్తు చేయించాలని సీఎం ఆదేశించారు. ప్రమాదం జరిగి 24 గంటలు గడిచినా ఘటనా స్థలానికి ఎందుకు రాలేదని యాజమాన్యాన్ని సీఎం ప్రశ్నించారు. పరిశ్రమకు సంబంధించిన మొత్తం వివరాలు సేకరించాలని ఆదేశించారు. ఆయన ఎక్స్గ్రేషియాపై కంపెనీ నిర్వాహకులను ప్రశ్నించారు. ఇక సంగారెడ్డి జిల్లా పాశమైలారం ప్రమాద స్థలాన్ని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. ప్రమాద ఘటనపై అధికారులతో మాట్లాడారు. సిగాచి ఫార్మాస్యూటికల్ కంపెనీలో పేలిన రియాక్టర్ను పరిశీలించారు. గత ప్రమాదాలు, శిథిలాల తొలగింపు, సహాయక చర్యలపై రివ్యూ చేపట్టారు. ప్రమాద స్థలంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. మృతుల కుటుంబాలకు కంపెనీ అనుమతులు, భద్రతా ప్రమాణాలపై సీఎం ఆరాలు తీశారు. పరిశ్రమలో పనిచేసే వారి నైపుణ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. శిథిలాల తొలగింపు, సహాయక చర్యలు పర్యవేక్షించారు. ప్రమాదాన్ని మానవతా దృక్పథంతో చూడాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, దామోదర రాజనరసింహ, వివేక్ ఉన్నారు.